ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతి చెందారు. ఈ మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతి చెందారు. ఈ మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. వరంగల్ ఆర్ఈసీలో నంబాళ్ల కేశవరావు ఇంజనీరింగ్ చదివారు. ఆయన తండ్రి ఉపాధ్యాయుడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎంటెక్ చదువుతూ పీపుల్స్ వార్ సిద్ధాంతాల పట్ల నంబాళ్ల కేశవరావు ఆకర్షితులయ్యారు. గెరిల్లా యుద్ధం, ఐఈడీ పేలుడు పదార్థాల వినియోగంలో మావోయిస్టు పార్టీకి మూలస్తంభంగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బస్తర్ అడవుల్లో మాజీ ఎల్టీటీఈ మాజీ సైనికుల వద్ద శిక్షణ తీసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో గణపతి రాజీనామా తర్వాత మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నంబాళ్ల బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పదిలో ఛత్తీస్గఢ్లో డెబ్బై ఆరు మంది సీఆర్పీఎఫ్ జవాన్ల మృతి ఘటనకు నంబాళ్ల కేశవరావు సూత్రధారిగా ఉన్నారు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతి చెందారు. ఈ మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి చారిని అడిగి తెలుసుకుందాం. చారి, ఏంటి Chhattisgarh encounter updates?
Chhattisgarh encounter లో మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మొదటిసారిగా కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి స్థాయి నేత మరణించడం మన దేశ మావోయిస్టు ఉద్యమం ప్రారంభమైనప్పటి నుంచి నక్సలిజంతో ఎన్నో పోరాటాలు జరిగినప్పటికీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి అంటే మావోయిస్టు పార్టీకి మొత్తం దేశానికి నేతృత్వం వహిస్తున్న, నాయకత్వం వహిస్తున్న నేతగా ఉన్న నంబాళ్ల కేశవరావు మరణించడం పార్టీకి గట్టి దెబ్బగా భావించవచ్చు. ముఖ్యంగా కేంద్ర బలగాలు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇది ఒక విజయంగా అభివర్ణిస్తూ ఆ ప్రధాన హోంశాఖ మంత్రి అమిత్ షా స్వయంగా దీనికి ఎక్స్లో ట్వీట్లు చేశారు. ఉదయం నుంచి కూడా ప్రచారం జరుగుతున్నప్పటికీ ఇటు పోలీసులు కానీ అటు మావోయిస్టు ప్రధాన సానుభూతి పనులు కానీ ఆ ప్రజా సంఘాల నుంచి కానీ ఎలాంటి ధృవీకరణ జరగలేదు. స్వయంగా హోంమంత్రి ప్రకటించారు. మూడు దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి కేంద్ర బలగాలతో జరుగుతున్న పోరాటంలో కేంద్ర నేతృత్వం వహిస్తున్న నంబాల కేశవరావు మరణించారు. నంబాల కేశవరావు మన రాష్ట్రంలో కానీ అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో, దేశంలో మావోయిజంలో మావోయిస్టు ఉద్యమాన్ని, మావోయిజాన్ని, నక్సలిజాన్ని పెంచడంలో చాలా క్రియాశీలక పాత్ర పోషించారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన నంబాల కేశవరావు వరంగల్ ఆర్ఏసీలో ఇంజనీరింగ్ చేసిన సమయంలో రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ వైపు ఆకర్షితులై ఆ తర్వాత క్రియా దశలు దశలుగా క్రియాశీలకంగా పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల డెబ్బైలలో జరిగినటువంటి రైతాంగ ఉద్యమంలో కానీ ఆ తర్వాత జరిగిన అనేక పోరాటాల్లో కూడా క్రియాశీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత గెరిల్లా పోరాటంలో కానీ మావోయిస్టులకు సంబంధించిన ఆయుధాల సేకరణ, అదేవిధంగా ఆయుధ సామాగ్రిలో ఐఈడీలు పేల్చడం, వీటన్నిటిలో కూడా శిక్షణ ఆ వివిధ పొందడంతో పాటు పార్టీలోని అనేక మందికి కూడా ఆ అంశాలు శిక్షణ ఇచ్చి ఒక ప్రత్యేకంగా మిలిటరీ కమిషన్ కూడా అందులో ఏర్పాటు చేశారు. మొదట పీపుల్స్ వార్ గ్రూప్ లో కానీ ఆ తర్వాత మావోయిస్టు పార్టీగా రూపాంతరం చెందిన తర్వాత కూడా అందులో క్రియాశీలక పాత్ర పోషించారు. దళాలను ముందుకు నడిపించడం, అదేవిధంగా మిలిటరీ ఆపరేషన్స్ అటు పోలీసుల పైన కానీ పార్టీకి నష్టం చేస్తున్నారని భావిస్తున్నటువంటి వారందరిపైన దాడులు చేయడంలో ఒక బూషింగ్ ఆపరేషన్ లో వాటన్నిటిలో కూడా చాలా క్రియాశీలక పాత్ర పోషించారు. కాబట్టి వీటి ఒక పార్టీకి మొత్తం పెద్ద దిక్కుగా ఉండి పార్టీని నడిపిస్తూ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా గణపతి ఎప్పుడైతే రాజీనామా చేశారో అనారోగ్య కారణాల తర్వాత అన్ని అనేక అంశాలు చర్చించిన తర్వాత పార్టీలోని క్రియాశీలకంగా ఉన్నటువంటి ఆ పెద్దలందరూ కూడా కేశవరావు దానికి ప్రధానంగా చాలా బాధ్యుడిగా ఉంటారని ఒక భావించి పార్టీ నాయకత్వ బాధ్యతలను అప్పగించారు. మరి చాలా సందర్భాల్లో సాధారణంగా కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శులు ఎక్కువగా దళాలతో ఉండకుండా చాలా ఉంటారు, దూరంగా ఉండి కేవలం సిద్ధాంతాలు వాటి పార్టీ నడపడంలోనే నైపుణ్యం పాత్ర పోషిస్తారు. కానీ నంబాల కేశవరావు కేంద్ర కమిటీ హోం ప్రధాన కార్యదర్శి ఉన్నప్పటి నుంచి కూడా దళాలతో పాటు కింది స్థాయిలో ఉన్నటువంటి వారితో అండగా ఉంటూ ఎక్కడ ప్రధానంగా ఎదురు దెబ్బ తగిన వారితో పాటు ఉంటూ నడిపించడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నట్టుగా చాలా కాలంగా నిఘా వర్గాలు కానీ మావోయిస్టుకు సంబంధించిన సానుభూతి వర్గాలు కానీ చెప్తూ వస్తున్నాయి. సుమారు కోటిన్నర రూపాయల రివార్డు ఉంది. అనేక ఆ ఎన్కౌంటర్లలో కూడా త్రుటిలో తప్పించుకున్న సందర్భాలని మిలిటరీ కమిషన్ స్థాపించి దాని మిలిటరీ ఆపరేషన్స్ కు చీఫ్ గా ఉన్నారు. ఆ తర్వాత పార్టీకి కేంద్ర ప్రధాన కార్యదర్శిగా చేరిన తర్వాత కూడా వాటి బాధ్యతలను చూస్తూ ఇటీవల జరిగినటువంటి ఆపరేషన్ కగార్ ప్రారంభమైన తర్వాత సుమారు ఈ సంవత్సరంలోనే దాదాపు వంద మంది మావోయిస్టులు చనిపోయారు. వారందరూ కూడా వారి ఆత్మస్థైర్యం కోల్పోకుండా నేరుగా వారితో పాటు ఉండు వారిని ముందుకు నడిపించే ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు ఎన్కౌంటర్ లో మరణించినట్టుగా తెలుస్తోంది.
ధన్యవాదాలు చారి.
ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ తివారీని అడిగి తెలుసుకుందాం. మహేష్ తివారీ, ఏంటి అప్డేట్స్?
బీజాపూర్ నారాయణపూర్ అడవి ప్రాంతంలో అబూజమాడ్ ఏదైతుందో మావోయిస్టుల కంచుకోట, అక్కడ జరిగిన ఎన్కౌంటర్ లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. ఆ అబూజమాడ్ అంటే మావోయిస్టులకు పెద్ద కంచుకోట అని చెప్తారు. ఇంద్రావతి నేషనల్ పార్క్ తర్వాత అబూజమాడ్, ఈ రెండు మావోయిస్టులకు చాలా పెద్ద షెల్టర్ జోన్ ఉన్నాయి. ఆ ప్రాంతం ఎలా ఉందంటే ఆ ప్రాంతంలో పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి, అడవి ప్రాంతం ఉంది. అస అటువంటి ప్రాంతంలో మావోయిస్టుల C C member, central committee members, top level leaders అందరు ఉంటారు. అయితే ఒక పక్కా సమాచార ప్రకారంగా భద్రతా బలగాలు, సెక్యూరిటీ ఫోర్సెస్ ఒక పెద్ద జాయింట్ ఆపరేషన్ ప్రాంతంలో చేశారు. ఇవాళ తెల్లవారుజాము నుంచి ఆ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ లో ఈ మావోయిస్టులు మృతి చెందారు. దాంట్లో మనం చూస్తే మావోయిస్ట్ పెద్ద లీడర్ ఉన్నారని చెప్తున్నారు, కానీ బసవరాజు పేరు చాలా చర్చనీయ అంశంగా ఉంది. దాంట్లో నంబాల కేశవ బసవరాజు అంటే మావోయిస్ట్ సెంట్రల్ మిలిటరీ కమాండ్ కు చెందిన పెద్ద టాప్ లీడర్. గణపతి తర్వాత సిపిఐ మావోయిస్ట్ పార్టీకి సెక్రటరీగా అతనికి అప్పచెప్పారు. ఇప్పటిదాకా జరిగిన మనం చాలా పెద్ద ఇన్సిడెంట్లు ఏదైతే చూస్తే దాంట్లో బసవరాజు కీలక పాత్రలో ఉన్నారు. ఎందుకంటే ఎల్టీటీ నైన్టీన్ నైన్టీలో ఎల్టీటీ మందు పాత్ర పే పేల్చి సెక్యూరిటీ ఫోర్సెస్ కు ఎలా ఇది చేయాలో, హతమార్చాలో ఆ ఆ విధానం ఎల్టీటీ ఏదైతే క్యాడర్స్ కొందరు వచ్చి ఇక్కడ దండకారణ్యంలో ట్రైనింగ్ ఇచ్చారు, దాంట్లో మెయిన్ రోల్ బసవరాజుదే ఉంది అని అని చెప్తారు. బసవరాజు నేతృత్వంలో సెక్యూరిటీ ఫోర్సెస్ కు హతమార్చడానికి ఈ విధానం మావోయిస్టులు వాడుకున్నారు. మిలిటరీ పరంగా చూస్తే గురిల్లా వార్ ఏ రకంగా సెక్యూరిటీ ఫోర్సెస్ కు చేయాలో దాంట్లో బసవరాజు చాలా ఎక్స్పర్ట్ అంటారు. ఈ దండకారణ్యంలో ఏదైతే పెద్ద అటాక్ సెక్యూరిటీ ఫోర్సెస్ పైన జరిగాయి, సెవెంటీ సిక్స్ మెంబర్స్ సిఆర్పిఎఫ్ సిబ్బంది దంతెవాడలో హతమార్చారు మావోయిస్టులు. ఆ ప్లా ఆ సంఘటనకు కూడా బాధ్యత బాధ్యతుడు అని బసవరాజు పేరు బయట వస్తుంది. అలాగే ఫిఫ్టీ సిఆర్పిఎఫ్ మెంబర్స్ కు రాణి బోద్లీలో మావోయిస్టులు హతమార్చారు. ఆ సంఘటన కూడా బస బసవరాజు నేతృత్వంలో జరిగిందని చెప్తారు. దానివల్ల మనం బసవరాజు అంటే మావోయిస్ట్ ఆర్గనైజేషన్ కు ఒక పెద్ద కీలక పాత్ర ఉన్న లీడర్ అని అంటారు. ఏదైతే ఫ్రంట్ లో మిలిటరీ పద్ధతిగా మావోయిస్ట్ సెక్యూరిటీ ఫోర్సెస్ తోటి అడవిలా పోరాటం చేస్తారో అన్ని దానికి ట్రైనింగ్ ఇచ్చుడు కానీ లేకుంటే వేరే ఏమైనా మందు పాత్ర కానీ దానికి అన్ని దాంట్లో బసవరాజుదే పేరుంది. దానివల్ల బసవరాజు ఈ ఎన్కౌంటర్ లో ఒకవేళ చనిపోయింది కన్ఫర్మ్ అయితే మావోయిస్ట్ సంఘటనకు చాలా పెద్ద ఎదురు దెబ్బ అనొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మావోయిస్ట్ ఉద్యమం ఏదవుతుందో దానికి సెక్యూరిటీ ఫోర్సెస్ నుంచి చాలా పెద్ద ఎదురు దెబ్బ తగులుతుంది. కేంద్రీయ గృహమంత్రి అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు మావోయిస్ట్ ఉద్యమం మొత్తం నిలిపేస్తామని ఏదైతే చెప్తున్నారో దాంట్లో సెక్యూరిటీ ఫోర్సెస్ కు చాలా సక్సెస్ దొరుకుతున్నాయి. కానీ ఇప్పటిదాకా మనం చూస్తే ఇంత పెద్ద టాప్ లీడర్ దాంట్లో మృతి చెందారు. అదే ఒకవేళ ఇవాళ మావోయిస్ట్ ఉద్యమంకి నేను ప్రముఖుడు ఉన్న బసవరాజు అలియాస్ నంబాల కేసు ఒకవేళ పోతే మావోయిస్ట్ ఉద్యమంది ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు, మనం అనుమానం పెట్టుకోవచ్చు. దానివల్ల ఇది ఒకవేళ
తివారీ హోంమంత్రి తివారీ హోంమంత్రి అమిత్ షా ట్వీట్ చేశారు ఎక్స్ ద్వారా, బసవరాజు ఈ మా చనిపోయాడని ధృవీకరించారు. అయితే ఏంటి కేశవరావు మరణాన్ని మావోయిస్టు పార్టీకి పెద్ద ఎదురుదెబ్బగానే భావించాలా?
ఆ పెద్ద ఎదురు దెబ్బ నిశ్చయం నిశ్చితంగా పెద్ద ఎదురు దెబ్బ మనం అనొచ్చు. ఎందుకంటే బసవరాజు పైన బహుమానాలు చూస్తే మనము ప్రతి స్టేట్ లో ఒక కోటి పైన బహుమానం ఉంది. ఆరు స్టేట్లు మావోయిస్ట్ ప్రాంతాల దండకారణ్యంలో ఏదైతే ఉన్నాయో మహారాష్ట్ర, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ అవి అన్ని చూస్తే ఆరు కోట్ల పైన ఎక్కువ బహుమానం ఉంది. అలాగే మావోయిస్ట్ ఉద్యమానికి సెంట్రల్ కమిటీకి టాప్ లీడర్షిప్ అదే ఏదైతే ఉందో గణపతి తర్వాత బసవరాజు చేతిలో వచ్చింది. బసవరాజే ఈ మొత్తం ఉద్యమానికి లేక మిలిటరీ పద్ధతి ఇంకా సెక్యూరిటీ ఫోర్సెస్ తోటి దండకారణ్యంలో ఎలాంటి ఎలాంటి దాడులు చేయాలో దాంట్లో మొత్తం ప్లానింగ్ ఎక్స్పర్ట్ అంతా బసవరాజుదే. దానివల్ల బసవరాజు ఒకవేళ చనిపో చనిపోయింది కన్ఫర్మ్ అయిపోయింది మీరు అంటున్నారు ఎలాగా అమిత్ షా చెప్పారు, అయితే అది చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే మావోయిస్ట్ క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇప్పుడే మేము ఏం చేసుకోవాలి, మా ఫ్యూచర్ ఏముంటుందని ఒక భయం అనిపిస్తుంది. దా ఎందుకంటే ఈ మనం ఈ పోయిన టూ ఇయర్స్ లో చూస్తే చాలా పెద్ద మావోయిస్ట్ ఎన్కౌంటర్ లో మృతి చెందారు. ఈ ఈ ఒక్క సంవత్సరంలోనే రెండు రెండు వందల దాకా మావోయిస్టులు మొత్తం దండకారణ్యంలో చనిపోయారు. దానివల్ల లోకల్ క్యాడర్ ఏదైతే ఉందో దళ సభ్యులు వాళ్ళు కొంచెం భయపడిపోయి ఉన్నారు. దానివల్ల ఎక్కువ మంది సరెండర్ చేస్తున్నారు, లేకుంటే ఉద్యమం విడిచి బయట వస్తున్నారు. ఈ ఒకవేళ బసవరాజుది బసవరాజు దాని దానివల్ల
అమిత్ షా అమిత్ షా చెప్పినట్టు పూర్తిగా తుడిచిపెట్టేదాకా వదిలే ప్రసక్తే లేదు, అతి త్వరగా మేము పూర్తిగా తుడిచిపెడతామని హోంమంత్రి అమిత్ షా చెప్తున్నారు. తివారీ, అయితే ప్రస్తుతం ఈ పరిస్థితులు చూస్తూ ఉంటే కగార్ ఇంకా ఆపరేషన్ కగార్ ముగిసినట్టేనా?
ఇంకా మనం చూస్తే సీసీ మెంబర్స్ ఉన్నారు, మొత్తం ఇరవై మందికి చెందిన సీసీ మెంబర్స్ ఉన్నారు. దాంట్లో తెలంగాణ, ఏపీకు చెందిన చాలా పెద్ద నాయకులు ఉన్నారు. మనము సెకండ్ థర్డ్ పొజిషన్ లో చూస్తే సోను అలియాస్ మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి, ఈయన ఒక పెద్ద పేరుంది. ఏదైతే తెలంగాణ పెద్దపల్లికి చెందిన కిషన్ జీ ఏదైతే మావోయిస్ట్ లీడర్ ఉన్నారో అయితే ఆయనకు చెందిన ఆయన బ్రదర్, ఆయనే ఆయన ఆయన తమ్ముడు, వరుసగా ఆయన తమ్ముడు అవుతాడు ఆయనే, వేణుగోపాల్ ఉర్ఫ్ భూపతి ఆయనే ఉన్నాడు. ఇంకా కాదరి సత్యనారాయణ ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు తెలుగు నాయకులు ఎవరైతే సెంట్రల్ కమిటీలో ఉన్నారు. అయితే ఆ నాయకులు ఎప్పటిదాకా ఇదిగారో అప్పటిదాకా మనం ఇదిగా అనలేము. కానీ ఇప్పటిదాకా ఈ మనం ఈ ఒక్క సంవత్సరంలో చూస్తే two thousand twenty six March వరకు ఏదైతే మావోయిస్ట్ ఉద్యమం నిలిపిస్తామని అమిత్ షా చెప్పారో దానికి అనుకూలంగా సెక్యూరిటీ ఫోర్సెస్ కు చాలా సక్సెస్ దొరుకుతున్నాయి. కానీ ఈ మిగతా టాప్ లీడర్షిప్ ఏదైతే ఉందో C C members, central committee members, వాళ్ళది ఏమైతుంది, ఫ్యూచర్ ఏముంటుందో అది చూ చూడాలి.
నెక్స్ట్ ఎవరు సుప్రీం కమాండర్ అవ్వబోతున్నారు, మీకు ఏమైనా అంచనా ఉందా?
నాకు ఏదైతే నా నేను థర్టీ ఇయర్స్ నుంచి మావోయిస్ట్ ప్రాంతంలో రిపోర్టింగ్ చేస్తున్నాను. వాళ్ళ పూర్తిగా అనాలిసిస్ చేస్తే భూపతి అలియాస్ మల్లోజుల వేణుగోపాల్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఈ బాధ్యతలు అప్పగిచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మల్లోజుల వేణుగోపాల్ నైన్టీన్ ఎయిటీలో ఎయిటీ కంటే ముందు ఎప్పుడైతే people's war people's war group స్థాపన జరిగిందో అప్పటి నుంచి ఆయన ఈ ఉద్యమంలో ఉన్నారు. అలాగే మహారాష్ట్రలో కానీ, ఛత్తీస్గఢ్ లో కానీ, ఒరిస్సా బార్డర్ ఏరియాలో కానీ మావోయిస్ట్ ఉద్యమంకు పెద్ద చేస్తా పెద్ద చేసే దాంట్లో భూపతి మల్లోజుల వేణుగోపాల్ది చాలా పెద్ద కీలక పాత్ర ఉంది. ఆయన ఎడ్యుకేటెడ్ కూడా ఉన్నారు, చదువుకొని ఉన్నాడు. అలాగే ఆయనకు ఆ ప్రాంతంలో ట్రైబల్స్ కానీ ఆ ప్రాంతంలో ఉన్న సోషల్ ఎకనామీ ఏదైతే ఉందో దాని మీద కూడా ఆయనకు చాలా పెద్ద అభ్యాసం ఉంది. అది చూస్తే ఈ అన్ని మాటలు పట్టి ఆయనకు తెలుగు, గోండి, మరాఠీ ఈ అన్ని హిందీ లాంగ్వేజ్ కూడా చాలా పెద్ద కమాండ్ ఉంది. ఈ అన్ని చూస్తే మావోయిస్ట్ ఉద్యమం లీడర్షిప్ ఏదైతే ఉందో ఆయన చేతిలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు గణపతి ఏదైతే ఉన్నారో పాత మావోయిస్ట్ చీఫ్, ఆయన ఇప్పుడు మార్గదర్శక భూమికలో ఉన్నారు. కానీ గణపతి కూడా సలహా మషారా ఈ మావోయిస్ట్ ఉద్యమంలో చాలా పెద్ద కీలక పాత్ర ఉంటది. గణపతి సలహాతోటే భూపతి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అంటే గణపతి మళ్ళీ హీల్ వెనక్కి వస్తారా? మావోయిస్ట్ ఉద్యమంలో కీలక పాత్ర పోషించే అవకాశం కనిపిస్తుందా?
నిశ్చితంగా మనం అనొచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ఈ ఏదైతే ఉందో సిపిఐ మావోయిస్ట్ పార్టీ ఏదైతే అస్తిత్వంలో వచ్చింది, పీపుల్స్ వార్ గ్రూప్ తర్వాత ఎంసీసీ దొన్ను ఈ రెండు సంఘటనలు విలీనం విలీనం దాంట్లో గణపతి కీలక పాత్ర పోషించారు. దాని తర్వాత ఫస్ట్ లీడర్ అంటే మావోయిస్ట్ మావోయిస్ట్ సెక్రటరీ అని గణపతి పేరు అయితే వచ్చింది. అప్పటి నుంచి టూ రెండు వేల నాలుగు నుంచి ఎప్పుడైతే మర్జ జరిగిందో C P I Maoist people's war group, C P I Maoist ఎప్పుడైతే అస్తిత్వంలో వచ్చింది రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు చూస్తే సెక్యూరిటీ ఫోర్సెస్ కు ఎన్ని ఎదురు దెబ్బలు తగిలాయి. చాలా పెద్ద ఎత్తున టూ థౌజండ్ టెన్ వరకు ఈ ఉద్యమం చాలా పెద్ద ఒక రోల్ వచ్చింది మనకు కనిపిస్తుంది దండకారణ్యంలో. దాంట్లో గణపతిది చాలా పెద్ద భూమిక ఉంది, రోల్ ఉంది. అయితే వీళ్ళకు ఏదైతే కోఆర్డినేషన్ ఉంది, బసవరాజు, భూపతి, మల్లోజుల వేణుగోపాల్, కాదర్ సత్యనారాయణ, ఇవన్నీ దాంట్లో Ganapathi main central lead role లో ఉన్నారు. దానివల్ల గణపతి సజెషన్ ఏదైతే ఉందో కూడా ఆ గణపతి సజెషన్ ఒక మాట కూడా చాలా విలువ ఉంది మావోయిస్ట్ ఉద్యమంలో, మావోయిస్ట్ లీడర్షిప్, మావోయిస్ట్ సంఘటనలో.
గణపతి సజెషన్లు ఇప్పుడు కూడా వాడుకుంటారు మావోయిస్టులు.
మహేష్ తివారీ, ఇప్పుడు కేంద్ర బలగాలు ఎంత నష్టపోయారు ఈ ఆపరేషన్ కగార్లో? ఇది పెద్ద సక్సెసే కావచ్చు, అయితే వాళ్ళ బలగాలు ఎంత నష్టపోయారు?
కేంద్ర బలగాలు మనం చూస్తే ఇప్పటి వరకు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచే ఉద్యమం స్టార్ట్ అయింది, అప్పటి నుంచి చూస్తే కేంద్ర బలగాలకు చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. కానీ దాని తర్వాత ఈ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి మనం చూస్తే పీపుల్ ఈ మావోయిస్ట్ ఉద్యమం బ్యాక్ ఫుట్ మీద వెళ్ వెళ్తాంది మనకు కనిపిస్తుంది. కానీ ఎందుకంటే మావోయిస్ట్ ఉద్యమంకు బ్యాక్ ఫుట్ లో వేసి మన పగ ఏదైతే ఉందో వాళ్ళ రివెంజ్ తీసుకుంటా సెక్యూరిటీ ఫోర్సెస్ కు చాలా పెద్ద సక్సెస్ దొరుకుతుంది. ఈ టూ ఇయర్స్ లో ఏదైతే చాలా పెద్ద ఎదురు దెబ్బ ఉందో అది సెంట్రల్ కేంద్ర బలగాలకు తలగలేదు, కానీ మావోయిస్టులకే ఎక్కువ తగిలింది.
ప్రస్తుతం అంటే ఈ ఇరవై ఏడు మంది మావోయిస్టుల మృతిలో ముఖ్యంగా ఈ కేశవరావు ను ఎన్కౌంటర్ చేసే క్రమంలో ఎంతమంది బలగాలను ప్రాణాలు కోల్పోయారు?
ఈ దీంట్లో ఒకటే జవాన్ మృతి చెందారు, ఒక జవాన్ గాయపడ్డారు. దానికి తప్పిస్తే ఇరవై ఏడు మంది మావోయిస్టులు మృతి చెందారు. చాలా పెద్ద లాస్ ఏం సెక్యూరిటీ ఫోర్సెస్ కు కాలేదు. కానీ ఒక జవాన్ దాంట్లో షహీద్ అయిపోయారు, ఆయన మృతి చెందారు. ఒక జవాన్ ఏమో గాయపడ్డారు. దాన్ని తప్పించి వేరే ఏం జరగలేదు దాంట్లో.
రైట్, ధన్యవాదాలు తివారీ. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత ప్రధాన కార్యదర్శి నంబాళ్ల కేశవరావు మృతి చెందారు. నంబాళ్ల కేశవరావు అలియాస్ బసవరాజు మరణించినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్ వేదికగా ధృవీకరించారు. నంబాళ్ల మృతితో మావోయిస్టు పార్టీకి గట్టి ఎదురుదెబ్బగా పోలీసులు భావిస్తున్నారు. నారాయణపూర్, బీజాపూర్ మధ్య ఇంద్రావతి అభయారణ్యంలో జరిగిన ఎదురుకాల్పుల్లో సిపిఐ మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాళ్ల కేశవరావు మృతి చెందారు. రెండు వేల పద్దెనిమిదిలో గణపతి రాజీనామాతో మావోయిస్టు పార్టీ పగ్గాలందుకున్న నంబాళ్ల కేశవరావు అలియాస్ బసవరాజు స్వస్థలం శ్రీకాకుళం జిల్లా జియన్నపేట. పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించిన కేశవరావు తండ్రి ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు. వరంగల్ ఆర్ఈసీలో ఎంటెక్ చదివిన కేశవరావు నక్సల్స్ ఉద్యమం వైపు ఆకర్షితులయ్యాడు. నంబాళ్ల కేశవరావు మొదట తూర్పుగోదావరి, విశాఖ జిల్లాల్లో మావోయిస్టు పార్టీలో పనిచేశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బస్తర్ అడవుల్లో ఎల్టీటీఈ మాజీ సైనికుల వద్ద శిక్షణ పొందిన కేశవరావు గెరిల్లా యుద్ధం, ఐఈడీ పేలుడు పదార్థాల వినియోగంలో సిద్ధహస్తుడిగా పేరు తెచ్చుకున్నాడు. పీపుల్స్ వార్ వ్యవస్థాపకుల్లో ఒకడైన నంబాళ్ల కేశవరావు రెండు వేల పద్దెనిమిదిలో గణపతి రాజీనామాతో మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టాడు. రెండు వేల పదిలో ఛత్తీస్గఢ్లో డెబ్బై ఆరు మంది సీఆర్పీఎఫ్ జవాన్ల మృతి ఘటన, రెండు వేల పంతొమ్మిదిలో మహారాష్ట్రలోని గడ్చిరౌలిలో పదిహేను మంది భద్రతా సిబ్బంది మరణించిన ఘటనలకు నంబాళ్ల కేశవరావే సూత్రధారి.
మావోయిస్టు సెంట్రల్ మిలిటరీ కమిషన్ అధిపతిగా పనిచేసిన నంబాళ్లపై కోటిన్నర రూపాయల రివార్డు ఉంది. నంబాళ్ల కేశవరావు మృతితో మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లయింది.